ఏమి స్వామి నగితే?
ఎద్దు పుండ్లు ఉన్నట్టుండే వానికి. మారి మాటల్లో మరిచి ఉంటేని.
ఏ స్వామి?
మంది భలే అందచందమని ఉన్నావు.
అవును.
ఆహా. డ్రామా ఇద్దరితో కాదు, నా ఎనిమిది మందితో డ్రామా ఆడేది. రేగు పండు సాయిదానా. నీ రేగు పండు సాయి మీద వాలింది మనసు దాని ముద్దు.
అలింది మనసు రాయము
ఏయ్, కట్టంబడి పోయిదానా, ఒలల్ల నా కలువు పొల్ల రేగుదానా. నీ కలువు పొల్ల రేగి మీద వాలింది మనసు దాని ముద్దులు గుమ్మా. ఆహా, మాటల్లో మరిచి ఉంటిని.
ఏమి స్వామి?
మంది ఏ ఊరు పాప?
ఏమి స్వామి, మా ఊరు తెలపాలా?
అవునవునవును.
తెలప్తా ఈనుకో.
ఆహా, ఈయనకుండేది కాదు, ఈయనకో అనల్లా.
ఆహా.
జరుపుతాను జరుపుతాను, గడపర్లు ఉండే తరప. ఎన్ని బాధలు పడల్లా.
గుత్తి బల్లారి దేశం గువలమ్మే దాన్ని ఎవ్వో కౌదలమ్మే దాన్ని నేను. ఆహా, గుత్తి బల్లారి దేశం గువలమ్మే దాన్ని ఎవ్వో కౌదలమ్మే దాన్ని నేను.
బల్లారి వేషం, బల్లారి వేషం.
గువలమ్మే దాన్ని ఎవ్వో కౌదలమ్మే దాన్ని.
ఏంది మా సమయం అట్లా పెరుక్కుంటానమ్మా? ఏంటో నాకు కాసిన పెట్టు.
ఉలవలు ఉలవలు ఊరేసుకున్న రాత్రి నువ్వు.
ఒలవలైతే మీ నాయన చెప్పినా మీ వాళ్ళ రానే వద్దురా ఇక్కడ అని.
అగో స్వామి, మాది గుత్తి.
మీదా? మాది కదా గుత్తి, మీదెట్ల గుత్తి?
గుత్తి మీది.
మాది కదా గుత్తి, మీదెట్లనే?
ఆ గుత్తిలో మా అమ్మకు పుడతావా, మా అక్కకు పుడతావా, నా చెల్లెలకు పుడతావా, నా ఆయన పిల్లలు పుడతావా, నా ఉండు మున్నలు పుడతావా, నా ముందు పుడతావా, నా వెనుక పుడతావా, ఎవరికి పుడుతువు గుత్తిలో స్వామి?
యా నువ్వు ఎవరికి? మా అమ్మ మా నాయనకు పుట్టింది, ఎవరికి పుట్టింటా?
యా గుత్తి స్వామి?
మీది ఆ గుత్తి నువ్వు చెప్తాను.
అగో గుంతకల్ల కాడ గుత్తిని యాలి మొండమోయా.
బావు ఏంటి మాటలవా? గొంతుకల కాడుండే గుత్తా?
అది గుద్దా స్వామి?
అవన్నీ గుద్ద మగ పోయినా గుద్ద కాదమ్మా, అది కదా స్వామి అనల్లా.
అదే స్వామి, మేము కొంగలు తింటాము, మాది మాట యాస, మీది మడ్డ కురస.
మా జాడ కొరస లేదు లేడ సరిపోతుంది కానీ నీ మాటలకు పోంత మాట కొరస అనాల తల్లి.
స్వామి, మేము కొంగలు తింటాము కదా స్వామి, మా మాటలు
ఏమ్మా?
స్వామి,
అయ్యి నీ పొంగలే తెగనాని 1.5 కేజీ ఉంచేస్తుంది.
మా వృత్తి గోలమ్మే వాళ్ళు.
గోలం వల్ల మీ పుట్టినిల్లు పాప?
వాళ్ళు బళ్ళారి దేశం వాళ్ళు బళ్ళారి దేశం నాది పుట్టిల్లు ఎవ్వు, నాది పుట్టిల్లు ఎవ్వు.
పుట్టిల్లు బాబు
నీ దండగడగా, నీ ముండమొయ్యా, నీ దండగడగా, ఏమి స్వామి మిందుకే వస్తావు?
మిందుకే వస్తావు అనుకుంటా ఉండు.
ఏమి స్వామి చెప్పు చెప్పు
ఆహా, మేము ఊపుతా ఉంటే మన సార్లు అనొచ్చు కదా.
చెప్పు స్వామి, చెప్పు చెప్పు.
ఏమిరా ఏం కన్ను కొట్టే, ఏమి నువ్వు కన్ను కొట్టే?
చెప్పరా, మట్టంగా మానంగా నీతిగా నిజాయితీగా ఉండాలి. చెప్పు చెప్పురా చెప్పు.
ఏపు మగాన్ని కూర్చో రెండేట్లు.
ఒకేటి పడిందనుకో ఉండే పొల్లు ఊడిపోతుందని చెప్పు మీ నాయనకు.
మా ఒక్కటి బావద్దా
ఏమే
గుత్తి బలారు వేసిన గోళం వాళ్ళు
వాళ్ళు బళ్ళారి దేశం నాది పుట్టినిల్లు.
పుట్టినిల్లు మీ అత్తగారు ఇల్లు పాప.
అవురా అంకి డంకీల కోట, అవురా అంకి అంకి డంకీల కోట.
కోట బాబీ బాబు మాది.
ఏమి స్వామి అంత దూరం పోతువి?
నీ మగ ఉడకనానే ఏం ఇసిరి ఆ పక్క వేస్తువా?
అంకి డంకీల కోట మాది అత్తగారిల్లు.
అంకెటెక్కిల కోట అత్తగారి ఇల్లు. మీరు ఎక్కడా దిగినారమ్మా?
దిగిన చోట
అవును కదా.
పరమట ఉంది తప్పునాయనా.
స్వామి, ఏం రాగమన్నా?
ఆ? ఏమ్మా?
ఈ ఊరికి ఉత్తరాన, దారికి దక్షిణాన, పల్లికి పరమట, అగో మామట తోపు, మామట తోపు.
ఉత్తరాన, దక్షిణాన, పరమట. గాడిదలంజముండ.
ఏమి గాడిద నా బట్ట?
గెడి కూతురికి యావనోని పని వచ్చి మామడితో మామడితో పన్నావు అనుకో.
ఏమి స్వామి?
ఈ కడపక్కల నుండి పిల్లలు మంచోళ్ళు కాదు.
ఏమంట?
నమ్మితి సమ్మితే.
అట్లంటే స్వామి,
యారికి వాళ్ళకి అర్థం అయిపోయింటుందిలే.
ఈ ఊర్లో మూత మీద మీసం పుట్టిన నా బట్టలు ఉండారా?
మూతి మీద లేదు, మా ముక్కు కింద పుట్టిండే వాళ్ళు ఉండారు.
ద్వారకా, ద్వారకా.
ఏమ్మా?
నేను వచ్చిన పుట్టింటి ఆ టీ షర్ట్ వేసుకుని ఆయన నా కళ్ళనే చూపెట్టుకున్నాను ఆయన.
ఆ. జై లక్ష్మీ రమణ గోవిందో.